Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది వెన్స్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా విలేజ్లో ఇదేనమాట లాస్ట్ వ్లాగ్. ఈవినింగ్ అయితే ఇంకా మా ఊరు వెళ్ళిపోతున్నాము. సో ఇంకా ఇదే విలేజ్లో లాస్ట్ వ్లాగ్. అంటే హాలిడేస్ సండేతోనే అయిపోయాయి. బట్ మాకు అంటే మా వారు రావడం తీసుకెళ్ళడం కుదరలేదు. సో అందుకే మేము ఇంకా ఎక్స్ట్రా 3 డేస్ అయితే ఉండాల్సి వచ్చిందనమాట. సో ఇంకా ఈవినింగ్ అయితే వెళ్ళిపోతున్నాము. మా వారు వస్తున్నారు తీసుకెళ్ళడానికి. సో మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలీదు. వస్తే శివరాత్రికి రావచ్చు, ఎందుకంటే అప్పుడు మా ఊరు దగ్గర తిరునాళ్ళ జరుగుతుంది. లేదంటే ఇంకా డైరెక్ట్గా సమ్మర్ హాలిడేస్కి అనమాట. సో మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కానీ బట్ ఇది విలేజ్లో లాస్ట్ వ్లాగ్ అనమాట ఈసారికి. సో అదే ఇంక ఇప్పుడు ఏంటంటే మేము మా తోటకైతే వెళ్తున్నాం అనమాట. మాకు సొపట తోట ఉందనమాట. అంటే నాన్న వాళ్ళకి లేండి సొపట తోట అయితే ఉంది. సో ఇక్కడ తోట దగ్గరికి అయితే వచ్చామన్నమాట.
ఇదేనా మన దారి? చిన్నగా బాబాయ్
ఇది ఉంది
ఒర్రి పద పారా.
చూడు
ఏం లేవు తోటలో. ఏమున్నాయి? ఉసిరికాయలు తప్ప ఏముండవు ఈ సీజన్లో. పడేయ్ అక్ పండ్లా ఇంకా పడేయ్. దా రాండి తాదమ్టాయి.
మా నాన్న, పిల్లలు అలాగే నేను అయితే వచ్చామన్నమాట తోట దగ్గరికి. పిల్లలను మా నాన్న ప్రతిరోజు వస్తూనే ఉంటున్నారులేండి సరదాగా. సో ఇంక ఇవాళ నలుగురం కూడా వచ్చాము. అంటే ఈవినింగ్ వెళ్ళిపోతున్నాం కదా, సో ఉసిరికాయల కోసం అని వచ్చాము పచ్చడి పట్టడానికి. ఇంకా మా అత్తయ్య ఉసిరికాయలు తీసుకురమ్మంటే ఇంకా ఉసిరికాయలకైతే వచ్చామన్నమాట. ఇంక ఈ సీజన్లో ఉసిరికాయలు తప్పిస్తే ఏమి ఉండవులేండి. సపోటా మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ సపోటా చెట్లేనమాట. సో ఇంక ఇవన్నీ సమ్మర్లో కదా మనకు వచ్చేది. సో ప్రస్తుతానికి ఇవేమీ లేవు, ఓన్లీ ఉసిరికాయలు మాత్రమే ఉంటాయన్నమాట. సో ఇంకా ఉసిరికాయల కోసమే వచ్చాము మేము కూడా.
పోతా పిందిలా పోత ఏం కనపడిద్ది పిందులైతే.
పోతా
పోత కనపడదే. కనపడుతుందిలే, లైట్గా
పోత కనపడిందా?
కనపడుతుందిలే.
ఎక్కడ పోతా మామిడికాయలు పోతా
ఎక్కడా? కనపడతలేదుగా.
ఏదో తగ్గాసింది కాసింది, కొమ్మలు బరువు అయ్యి ఎందుకు ఈ రకం ఇరిగినాయి అసలు? ఇవన్నీ చాలా బరువు అయ్యి.
ఇదిలే
రాగా రేగు ముళ్ళు ఉండవు. ఆడే ఉండండి.
నువ్వు ఎక్కేది మాకు గాని రావట్లేదుగా.
మా నాన్న 60 ఫ్రెండ్స్ అయినా చూడండి చెట్లు ఎట్లా ఎక్కుతున్నాడు.
అని దానికి ఎక్కడ వేరాదు ఇక్కడ ఎట్టా కొట్ట చాలా పైకి కనబడుతున్నాడా? జే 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 పోతాం, జే జే గెలిపోతాం. ఇతలవా ఇంత చూడు ఎంత పైకి ఎక్కాడు, కనబడుతున్నాడా?
ఏం చేయకండి, ఏం చేయకండి నాన్న. ఇటు ఇద్దరు అటొక్కాలు ఇటొక్కాలేసి నుంచోండి, గర్రు తగ్గిద్దేమో అది.
తగట్లేదు పెట్టుకున్నాను.
ఇంకా నాన్న అయితే ఉసిరి చెట్టు ఎక్కారనమాట. అసలు పై వరకు చిటారు కొమ్మ వరకు కూడా వెళ్ళారు. కాయలు అసలు చాలా అంటే చాలా ఉన్నాయండి. ఆ కాయల బరువుకి కొన్ని కొమ్మలు అయితే విరిగిపోయాయంట. సైడ్ ఉన్నాయి కొన్ని, అంటే ఉసిరికాయలు అంటే ఎక్కువ కాయలుంటే కొంచెం వెయిట్గా అనిపిస్తాయి కదా, ఆ వెయిట్కి కొమ్మలే విరిగిపోయాయంట. అట్లాంటిది నాన్న చిటారు కొమ్మ వరకు వెళ్ళారు. నాన్నకి ఎట్లా ఉందో కానీ కింద నుంచి చూస్తుంటే కొంచెం భయం భయంగా ఉందనమాట. అలవాటు ఇక తనకి ఇంతకు ముందు నుంచి కూడా తాటికాయల కోసం తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, ఇంకా తోటకొస్తే మామిడి చెట్లు ఇట్లా ఎక్కుతా ఉంటారు. ఎంత అలవాటైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూడండి పైకి వెళ్ళేసి ఎట్లా కోస్తున్నారో. సంచి తీసుకెళ్లారు, అంటే కిందకి విసిరేస్తే మళ్ళీ కాయలు పగిలిపోతాయి కదా, అందుకని సంచి తీసుకొని వెళ్ళేసి అక్కడ కోసినవి కోసినట్లు ఇంక అట్లా బ్యాగ్లో అయితే వేస్తున్నారనమాట.
మచ్చలేవా?
ఆ మచ్చలు పెద్ద ఎక్కడ కాదు, బాగా కొన్ని కాయల్లో బాగుంటాయి మచ్చలు.
అమ్మా కరేపాక వాస్విక్ తల్లి దా దమ్మా ఇట్రా.
పెట్టుకో.
తీసుకోండి.
కానండి అయ్యి పక్కడికి.
ఏ పడేకు, తీసుకో.
బాగా బాగా రాది.
ఏమి బాగుంటే
కాయలు మంచి కాయలు కావాలా?
ఇదిగో
అది
ఇది నేను తింటాలే.
నాకు రెండు ఉంది.
సో ఇంకా అట్లా నాన్న అయితే ఒక చిన్న కొమ్మ కిందకి విసిరారు. అంటే పిల్లలే అడిగారు తింటాను తాత వెయ్యి అని చెప్పేసి అడిగితే ఇంక అట్లా ఒక చిన్న కొమ్మ అయితే విసిరారనమాట. వీళ్ళు తింటున్నారండి, బాగానే తింటున్నారు. అంటే కొంచెం వగ్గరగా అనిపిస్తాయి కదా ఉసిరికాయలు, అయినప్పటికీ కూడా తింటున్నారు. రోజు వస్తున్నారంట అని చెప్పాను కదా. సో అట్లాగా వచ్చినప్పుడల్లా తింటున్నారంట. ఇంకా అట్లా అట్లా వీళ్ళు కూడా బాగానే తింటున్నారు. ఇంకా మా నాన్న చూస్తూ ఉన్నారు. నాన్నకి దగ్గర దగ్గరగా 60 అట్లా అయితే ఉంటాయండి. అంటే 59, 58 అట్లా అయితే ఉంటాయన్నమాట. అయినా ఈ వయసులో చెట్టు ఎక్కడం అంటే చాలా గ్రేట్ కదా అసలు.
అమ్మ నేను చెట్టు ఎక్కుతా.
చెట్టు ఎక్కుతా
పెద్ద హైట్.
ఇటు. దిగటానికి లేదా? ఎక్కేటప్పుడు ఉండిద్ది, దిగేటప్పుడు ఉండదు.
మంచి మళ్ళీ కొమ్మలా
నేను ఎక్కుతా.
మళ్ళీ బరువు.
అక్కడ పెట్టు.
నేను ఎక్కడ పెద్ద కదా.
ఇవన్నీ మంచియేగా.
అన్నీ మంచిగా.
అంజి మంచి మంచిగా వస్తాడు ఇక.
మంచి మంచి తాతాడు అంజీ తాత. బాగున్నాయి. ఇంతకుముందు చాలా మచ్చలు ఉండేవి కాయలకి.
మచ్చలాను మొన్న అమ్మ తెచ్చింది ఇంత లావు లేవు,
ఇంత లావు లేవు.
కొంచెం చల్లగా
ఇంతకుముందు చదువుకునేటప్పుడు మా టీచర్ ఒకళ్ళు అడిగారు గుర్తుందా? ఆమె మచ్చల కాయలు అయితే వద్దు, మంచి కాయలు అయితేనే తీసుకురమ్మనేది. అప్పుడు మనకేమో ఎక్కువ మచ్చలే ఉండేవి, ఆమెకు అసలు దొరికేవి కాదు.
మచ్చలే.
నువ్వెవరు అమ్మ? ఇప్పుడు మాకమ్మ నువ్వు.
కాదురా, ఇంకా అమ్మాయినే.
ఎందుకు
రాజబాబాయ్ దానికి కౌలుకి ఎవరికి ఇచ్చాడు? కౌలుకి ఇంకా అయ్యలేదా?
ఇచ్చా కోట.
ఆహా, మరి ఉసిరికాయలు కొత్త ఏమండా?
ఉసిరికాయలు కొనరాళ్ళు, ఉసిరికాయలు మనం ఏరే అమ్ముకోవాలి. ఉసిరి చెట్టు లెక్కలేదు, ఎప్పుడైనా ఉసిరి చెట్టు లెక్కలేదులే.
అవునా?
ఏటా 500-600 వస్తున్నాయి దీనికి కూడా. ఈ ఏడు ఒకటి అన్నీ ఇస్తున్నా రాజాకి. ఈ ఏడు ఎవడు అడగల, కొన్నారులే
మనమే చక్కగా తీసుకెళ్ళాడు మార్కెట్లో అయితే కొంటారేమో.
కొంటారు కొంచెం.
నన్ను ఈ కాయలు
ఈ బద్దెలు ఎరగపోయినాయి, ఎన్ని కాయలు ఉండేవి ఉన్నా ఆ కొమ్మ చూడు ఎన్ని ఉంటాయి. ఆ బరువు అయ్యి అసలు రెబ్బే తెగ బరువు ఉంది.
కొమ్మలు ఊరకనే ఇరుగుతాయి కానీ ఎట్టెక్కే.
కనబడుతుంది. అయ్యా తేతనా
నువ్వు
తేతనాలే తేతనాలే నిన్ను తీసాలే వీడియో తీసాలే అమ్మేసండి.
ఏయ్ నువ్వు అన్ని కాయలు పోతున్నావే, పగిలిపోయినాయి కుళ్ళిపోయినాయి అన్ని.
కూడా ఆడతారులే. ఇది వేడి చేయాలిగా.
ఇదిగో చూడు
ఏమైంది? కుళ్ళిపోయిందా పగిలిందా?
ఇవన్నీ.
మియావ్ మియావ్.
దగ్గర రాని చూపిద్దాం, దగ్గర రాయి చూపిద్దాం. చూపి ఉండు.
అలా బాగుంది.
వెళ్దామా? బాయ్ బాయ్ తోట చెప్పండి.
బాయ్ బాయ్ తోట.
మొన్న కుప్పకు గనక హాయ్ చెప్పినట్టు.
బాయ్ బాయ్ తోట. హాయ్ తోట. హాయ్ తోట.
పండి.
బాబా
నిమ్మ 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 బాగా
ఏంది దీనికి కూడా లేదు?
పక్కన ఉందేమో
దొక్కలు తీసుకొచ్చావా?
పైన పెట్టొచ్చు.
ఆహా. ఏరా అడేమన్నా పెట్టానేమో,
ఎవరిరా?
తాళం మర్చిపోయి పరిగెత్తా. అక్కడికి వెళ్ళాక చూసుకుంటే ఇక్కడే మర్చిపోయా, కింద పెట్టేశాను ఫ్రెండ్స్. చూసుకోవాలి, అక్కడికి వెళ్ళి కీ ఏమైంది కీ ఏమైంది అనేసి వెతుక్కుంటున్నా.
సో, అది ఇంకా మాకు కావాల్సిన ఉసిరికాయలైతే కోసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అవుతున్నామనమాట. ఇంక ఇదిగోండి ఇవన్నీ గూడా తోటలే. ఇక మా ఊరొచ్చే దారిలో 2 రూట్లుంటాయనమాట మా ఊరు రావడానికి. 2 రూట్‌ల్లో గూడా ఇంక అన్ని తోటలే ఉంటాయనమాట. ఇదిగోండి పక్కూరు వరకు కూడా ఆల్మోస్ట్ తోటలే ఉంటాయి. చాలా బావుంటదనమాట వచ్చేటప్పుడు. మెయిన్‌లీ మార్నింగ్ టైము మంచు టైంలో, ఇది వింటర్ కదా! సో, మంచు పడతా ఉన్న టైంలో వస్తే అసలు చాలా అంటే చాలా బావుంటదనమాట వ్యూ. సో, అది అందుకే నాకు మా ఊరంటే చాలా ఇష్టము. సో, ఇంక అట్లా ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇదిగోండి కాయలు గూడా ఇంకా నాన్న ఇక్కడ మెజర్ చేస్తున్నారనమాట. ఎన్ని కాయలు వచ్చాయి, నేను ఎన్ని తీసుకెళ్ళాలి అని చెప్పేసి అట్లా చూస్తున్నారు. ఇంకా కొన్నేమో పగిలిపోయాయి, అంటే పైనుంచి విసిరేశారు ఒక 2-3 కొమ్మలు. అక్కడ కొయ్యలేక కాయలు ఎక్కువ ఉన్నాయి కొమ్మకని చెప్పేసి కొన్ని విసిరేయడం వల్ల కొన్నేమో పగిలిపోయాయి అనమాట. సో ఫ్రెష్ కాయలు అయితేనే మనం పచ్చడి పట్టుకోవడానికి బాగుంటుందండి. 3-4 డేస్ అట్లా అయితే ఎక్కువ స్టోర్ ఉండవు కదా. సో అందుకే మనం అప్పటికప్పుడు కోసుకొని పచ్చడి పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇవాళ కోసుకెళ్తున్నాను కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ రేపు పెట్టేస్తారనుకుంటా అత్తయ్య. సో అది ఇంకా పచ్చళ్ళు అవన్నీ కూడా మా ఇంట్లో అత్తయ్య చూస్తారు, నేను అసలు చాలా తక్కువ అండి. ఇంకా తను ఉన్నారు కదా, సో పచ్చళ్ళు ఇంకా అవన్నీ కూడా తనే పడతారనమాట.
రే షన్నిక్
అడెల్లా మనానేమో అరవగా
ఎందుకులమ్మా అయితే?
3
నాలుగు.
మూడే చాలే. చాలేమా, 3 అంటుంటే 4 అయినాయి అనుకుంటే 3 ఏమైంది లే, ఒక మానకి ఎత్తుకెళ్తే ఎత్తుకెళ్ళి అనుకుంటే 4 అంటున్నాడు గట్టిగా.
కొట్టుకో. ఐదు. ఇంకా చాలా
ఉండరుగా మీరు.
నేనెవరు?
నేను ఆ క్యాన్ కూడా ఇటు మాకు.
సో ఇంకా అట్లా ఉసిరికాయలు, అటుకులు, ఉసిరికాయలు కొంచెం ఎక్కువే తీసుకెళ్తున్నాం, ఎందుకంటే మేము ఆమ్లెట్ అట్లా తాగుతాం కదా అందుకోసము. ఇంకా అటుకులు వేయించాం కదా, అటుకులు, ఇంకా ఫెస్టివల్కి చేసిన మిఠాయి అది అయిపోతే అమ్మ మళ్ళీ నా కోసం చేసిందనమాట తీసుకెళ్ళని చెప్పేసి మిఠాయి ఇంకా పాలు అట్లాగా అన్నీ పంపిస్తూ ఉన్నారు అమ్మ వాళ్ళు. ఇంకా పుట్టింటి నుంచి వెళ్తున్నామంటే అంతే కదా, అట్లా పంపిస్తారు. సో ఇంక ఇక్కడేమో గారెలు వేస్తుంది. ఇంకా మా వారు వచ్చారు చూసారు కదా తీసుకెళ్ళడానికి, ఇంకా అందుకోసం అనేసి ఇంకా గారెలు వేస్తుంది అనమాట. నేను ఆల్మోస్ట్ ఒరిజినల్ వాయిసే ఇచ్చి పెట్టేశానండి సపరేట్గా, మళ్ళీ అంటే ఇంకా అదంతా ఒరిజినల్గా పెడితే బాగుంటుందిలే అనేసి నేను ఇంకా వాయిస్ ఓవర్ అట్లయితే ఏమి ఇవ్వలేదు. కొంతమందికి ఏమో వాయిస్ ఓవర్ ఇస్తే నచ్చుతుంది, కొంతమందికి ఏమో ఒరిజినల్ స్లాంగ్ నచ్చుతుంది అనమాట. కానీ ఒరిజినల్గా మాట్లాడినట్లు వాయిస్ ఓవర్లో మాట్లాడట్లే అని కొంతమంది అనుకుంటున్నారు. నేననే కాదు ఎవరికైనా అంతేనండి. ఒరిజినల్ స్లాంగ్ ఒకలా ఉంటుంది, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఒకలా ఉంటుంది. ఒరిజినల్ స్లాంగ్ అనేసరికి మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాం కాబట్టి ఒరిజినల్గా మాట్లాడదాము, బట్ వాయిస్ ఓవర్ అనేసరికి ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తుంది అనమాట. నాకనే కాదు ఎవరికైనా అంతే. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎవరు ఉండరు కదా, ఓన్లీ మనతో మనం మాట్లాడుకున్నట్లు ఉంటుంది. సో అట్లా ఒరిజినల్ స్లాంగ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా డిఫరెంట్గానే ఉంటుంది. వాయిస్ ఓవర్ అనేసరికి కొంచెం ప్రొఫెషనల్గా అనిపిస్తుంది. సో అట్లా మనం ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలంటే నేననే కాదు ఎవరు కూడా మాట్లాడలేరు. సో ఇది ఒక క్రియేటర్కి మాత్రమే తెలుస్తుంది ఒరిజినల్గా ఎట్లా ఉంటుంది, వాయిస్ ఓవర్ ఎట్లా ఉంటుంది అనేది. Voice over in case original స్లాంగ్లో ఇద్దామన్నా కూడా రాదనమాట.
సో అది. సో అట్లాగా ఇంక ఇక్కడైతే మేము స్టార్ట్ అయ్యాము.
కోళ్ళ ఉంది కానీ కోళ్ళ అమ్మిద్ది బాగానే. చౌరు అంటా మళ్ళీ చౌరు.
ఎవరయ్యా?
బోబుల్ మామ. బాయిలో ఉన్న పొలం.
బోబుల్ మామ కట్టిన పడిద్దిరా, లోపలుంటాయి.
ఆ?
తెంగర మొహోడ ఎగ్గు కోతులు.
సో ఇంక అట్లా గారెలు తినేసి ఇంకా లగేజ్ అదంతా కూడా ముందే ప్యాక్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంక ఇక్కడైతే మేము రేపు స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇంక ఇగోండి కోతులు చూడండి ఎట్లున్నాయో మా ఊళ్ళో. ఇక్కడ ఏంటంటే వడ్లు ఉన్నాయన్నమాట. ఇంకా ఆ వడ్ల కోసం అనేసి ఇంక ఊర్లోకి అట్లా వచ్చేస్తున్నాయి. మొన్నటి వరకు మా ఇంటి దగ్గర కూడా ఇట్లానే ఉన్నాయి వడ్లు ఉన్నన్ని రోజులు. ఇంక ఇప్పుడు అంతా కూడా రేకుల షెడ్లో వేసేసరికి పెద్దగా రావట్లేదు. బట్ ఇక్కడ ఉండేసరికి ఇంక ఇక్కడ అట్లా వస్తున్నాయి అన్నమాట కోతులు అన్నీ కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే తోటలు కూడా ఉన్నాయి కదా. ఇంకా సపోటా మామిడి వస్తే మాత్రం ఇంకా పిచ్చి పిచ్చిగా వచ్చేస్తాయి అన్నమాట కోతులు. సో ఇంకా అట్లా రిటర్న్ అయిపోయాము. ఇంకా మా వారే కార్ డ్రైవింగ్. మా వారు మమ్మల్ని తీసుకుని రావడం ఇదే ఫస్ట్ టైం. అంటే తను డ్రైవ్ చేస్తూ నార్మల్గా మొన్న ఒక రోజు అంటే కొంచెం లాంగ్ డ్రైవ్ కాదు కానీ బట్ పక్క ఊరు నుంచి మా ఊరు అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరు వచ్చిన తర్వాత. బట్ లాంగ్ డ్రైవ్ అంటే మమ్మల్ని తీసుకురావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. కారు కూడా రీసెంట్గా సెకండ్స్లో ఒకటి తీసుకున్నారులేండి. కారు కూడా మాదేనమాట. సెకండ్స్లో ఒకటి తీసుకున్నారు రీసెంట్గా. సో ఇంకా మమ్మల్ని తీసుకొని రావడం లాంగ్ డ్రైవ్ అంటే ఇదే ఫస్ట్ టైం. సో ఇంక అట్లా ఇదంతా కూడా విజ్ఞాన్ కాలేజ్ అండి. అంటే విజ్ఞాన్ యూనివర్సిటీ సంగం డైరీ దగ్గర అనమాట. సో మా ఊరు సంగం డైరీకి చాలా దగ్గర, జస్ట్ ఒక 10 to 15 minutes పడుతుంది అంతే. మీ అమ్మ వాళ్ళ ఏ ఊరు అని చెప్పేసి అడుగుతున్నారు. సంగం డైరీ దగ్గరే అనంతారం అని మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో అదే. సో ఇంక అట్లా వచ్చేస్తా ఉన్నాము. ఇంకా వచ్చే దారిలో మా పెద్దనాన్న కనపడితే ఇంకా పిల్లలకి చెరొక బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనిచ్చారు. ఇంకా వాళ్ళైతే అదే తింటా ఉన్నారు. వస్తున్నానులే కానీ బట్ ఏదో డల్గా వస్తున్నాను అనమాట. ఏంటా హాలిడేస్ అప్పుడే అయిపోయాయి, ఇంకా 4 రోజులు ఉంటే బాగుండు కదా, లేదంటే మంత్లీ ఒకసారైనా సంక్రాంతి పండుగ వస్తే బాగుండు కదా అనుకుంటా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి పుట్టింటికి వెళ్ళడం అంటే.
వస్తున్నాను అనమాట.
సో మనకు అత్తగారి ఫ్యామిలీ అంటే ఎంత మంచిగా చూసుకున్నా ఎంత బాగున్నా సరే పుట్టిల్లు అనగానే అసలు తలుచుకుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెళ్తున్నాము అనే ఫీలింగే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళాకైతే అసలు ఇక మన ఆనందానికి అసలు హద్దులే ఉండవన్నమాట. So at the same time వచ్చేటప్పుడు కూడా అంతే కొంచెం బాధగా అనిపిస్తుంది, అరే అప్పుడే హాలిడేస్ అయిపోయాయి అన్నట్లు. సేమ్ నా ఫీలింగ్ కూడా అదేనమాట. సో అది ఇంకేం చేస్తాం, తప్పదు కదా. సో ఇంకట్లా వచ్చేస్తా ఉన్నాము. సో ఇంక ఇదంతా కూడా హైవే అనమాట, విజయవాడ హైవే రూట్ ఇదంతా కూడా. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ ఇంకా మన రొటీన్ వ్లాగ్స్తో అయితే కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.